అత్యంత కృపగల నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగలో కొన్ని ఆత్మేయ సత్యాలు జీవిత సత్యాలని తెలుసుకుంటూ మరి ఒక చక్కని టాపిక్ మన దినాల్లో కావలసినటువంటి ఉజ్జీవము ఆ అంశం కోసం మనం కొద్దిగా చర్చించుకుందామండి ప్రభు కృపలో మరి మనకి చక్కని మాటలు ప్రభు మనకి ఇస్తున్నారు మరి ప్రకాశించాలంటే మేల్కోవాలి అంటే ప్రకాశించాలి విజయవంతమైన పరిగెత్తాలి అంటే మన విజయం కోసం పరిగెత్తాలి అంటే పరిగెత్తడం అవసరం తోడ్పట్టకు సహకరించాలి అంటే సహాయం చేయాలి కోవిటకు విత్తాలి అంటే విత్తాలి జయించుటకు పోరాడాలి అంటే పోరాటం నేర్చుకోవాలి ఆత్మ యుద్ధంలో సైతాంతో ఆశీర్వాదం పొందుటకు ముందుగా ప్రార్థించాలి ప్రార్థించాలి మరి ఆత్మలను పట్టుకుంటూ వల వేయాలి ఆత్మజాలరీగా కావాలి మరి మన ప్రభువు తల్లి వలె తండ్రి వలె ఆదరించే దేవుడు ఆకలి తీర్చే దేవుడు దాహం తీర్చేవాడు లాలిస్తాడు కరుణిస్తాడు బాధల్లో అక్కును చేర్చుకుంటాడు స్వస్థత ఇచ్చేవాడు తప్పులు క్షమించేవాడు మనకై ప్రాణం పెట్టేవాడు అయితే ప్రభు నేర్పిన ప్రార్థన అన్ని ప్రార్థనలో ఆణిముత్యం స్వార్థం కోసమే బ్రతకటం దయానీయం చివరకు దేనికైనా సరే మన స్వార్థం విడదడాలి దేవుడు శ్రమలు పంపేది మన పడగొట్టడానికి కాదు కానీ ఫలింపు చేయడానికి సిలువను ఈడ్చి కన్నా మోసుకెళ్ళటమే సులువు ప్రతిదినమూ శిలువను మోసుకుని వెళ్ళమని చెప్పి ప్రభు చెప్పారు మరి క్రీస్తును అనుసరించని క్రైస్తవుడు అంటే సైతాన్కు బహు ప్రియము చేత ఎంత మట్టుకు బైబిల్ను జ్ఞానంతో అర్థం చేసుకో మిగిలిన వాటిని విశ్వాసంతో అంగీకరించాలి చాలామంది అట వారంట ఎక్కువ శబ్దం చేస్తారు కానీ లోపలంతా డొల్ల ఖాళీయే యేసుక్రీస్తు ఆధిపత్యంలో ఉండటమే స్వే నిజమైన స్వేచ్ఛ మనం ఎంతకాలం జీవించమందా కాదు కానీ ఎంత సారవంతంగా ఫలభరితంగా జీవించేమన్నది మనం ముఖ్యం దేవుడు ప్రతికూల పరి పరిస్థితులు మన తుఫాన్లో నుండి ఆశీర్వాద జల్లు కురిపిస్తాడు మన ప్రార్థనలు వింటూ దేవుడు ఎప్పుడు అలసపోడు సంతృప్తి అనే భూమిలో నిజమైన సంతోషం ప్రజ్వరిల్లుతుందట మనం దేవుని హస్తాన్ని చూడలేని సమయాల్లో ఆయన హృదయాన్ని నమ్ముకోవచ్చు ప్రార్థనలో హృదగత వ్యతం చేసినప్పుడు హృదయభారం తొలగిపోతుంది విశ్వాసం ప్రారంభమైన మరుక్షణమే చింత కూడా సమసిపోతుంది కోపాన్ని జయించినవాడు గొప్ప శత్రువును జయించిన వాడు అవుతాడు బైబిల్ గ్రంథకర్త నమ్మినప్పుడే మనం బైబిల్ను నమ్మగలం మనం బైబిల్ను నమ్మాలంటే ప్రభువును ముందు నమ్ముకోవాలి ఆయనతో సన్నిహిత సాహచర్యం కావాలి మరి సైతాను వాడ ఆయుధాల్లో నిరుత్సాహము ఎంతో శక్తవంతమైంది మన జీవితాలు దేవుని బహుమానము వాటిని తిరిగి దేవునికి బహుమానాలుగానే మన జీ మంచి జీవితం ద్వారా అర్పించాలి కదా మరి మరి దేవునితో సమాధానంగా ఉన్న వారి సమాధానకర్తలుగా జీవించగలరు అది మనం గుర్తుపెట్టుకుందాం ఈ ఉద్యమం గురించినటువంటి అంశాలు మనకి చాలా అత్యవసరం ఈ దినాల్లో మరి ప్రకటన మూడులో పదిహేను పదహారులో సంఘాల గురించి రాస్తూ లౌదేక సంఘంలో చాలా సూటిగా మాట్లాడారు ఈ దినాల్లో ఉద్యమం కోల్పోయామన్నది నీ క్రియలు నేను ఎరుగుతును మన జీవితాల్లో ప్రతి క్రియా దేవుడు ఎరుగు ఎరిగిన ఉంటాడు మనం ఏ స్థితిలో ఉన్నామో ఎంత భక్తితో ఉన్నామో ఎంత భక్తిహీనంగా ఉన్నామో ఎంత ఆచారంగా ఉన్నామో ఎంత ఆర్టిఫిషియల్గా వేషధారణంగా ఉన్నామో దేవుడు చూస్తున్నా దేవుడు మనం వెచ్చగాన ఉండాలి చల్లగానే ఉండాలిగా నులువెచ్చగా ఉండకూడదు అన్నాడు అది మనం ఇదే ఈ ఈ దినాల్లో మనం అలాగే ఉంటున్నామా దేవుడు సైతాన్ని ఇద్దరిని మనం కోరుకోలేము మరి మేలు అన్నా జీవము అన్న మేలు కీడు జీవము మరణము రెండిట్లో ఏదో కోరుకోవాలి అందుకని ద్వితీయోపదేశాన ముప్పై పంతొమ్మిదిలో మీ ముందున్నది నేడు జీవమును మరణమును అని ఉంది ఆశీర్వాదము శాపము మొదట ఉంచాను ఆకాశంలో మీకు సాక్షులుగా ఉంచాను మనం ఏదో ఒకటే కోరుకోవాలి ఒకే జీవితాన్ని జీవించడానికి ఇష్టపడాలి నీతి దుర్నీతి కూడా ఉంది చెడు మంచి రెండు ఉన్నాయి దేవుని లేక సైతాన్ని అనుసరించాలి పూర్తిగా రెండిట్లో మనం రాజీ పడకూడదు ఒకటే ఎన్నుకోవాలి దేవుడికి మండే హృదయాలు ఉద్యమంతో కూడిన హృదయాలు ఇష్టపడతాడు ఒకటో రాజుల్లోనూ ఆ పుస్తక రెండులో నాలుగులో పంతొమ్మిది అధ్యాయులంతా ఉద్యమం గురించే మనకి ఎంతో స్పష్టంగా ఉంది అయితే ఉద్యమం అంటే ఏంటి మరణంలోని ప్రవేశించే వ్యక్తిని జీవింపు జీవింపజేసేటువంటి మార్గం నడిపించడమే ఆత్మ జీవితంలో జీవంలోనికి ఆత్మ రావడమే ఆలోచన విధానము నిర్ణయాలు తీసుకునే పద్ధతులు అన్నీ మారిపోవాలి ఏలియా ప్రార్థించే రీతిగానే ఏడవసారి ప్రార్థించాడు ఒకటి రెండు మూడు అలా వరుసగా ఏడవసారి ప్రార్థించినప్పుడు ఆ పనివాడికి మేఘం కనిపించిందేమో అని అప్పుడు చూడమన్నాడు శిష్యుని అప్పుడు అరచే ఎంత ఉంటే అది చాలు అన్నాడు అది చాలు మనకి కొద్ది విశ్వాసం చాలు కొంచెం చి చిన్ని గుర్తు చాలు అది తుఫాన్ వస్తుందని ఆయనకు ఆత్మలో ప్రభు చెప్పాడు అది అందుకనే రెచ్చరించాడు ఆత్మలో వర్షం ఏలియా చూడగలిగాడు మనం మనలో ఉంటే సన్నిహితంగా ఆత్మలో ప్రభు మనకు మెళకువలిస్తాడు ఆత్మతో వినగలిగిన శక్తి ఏలియా కలిగినట్టుగానే మనకు కూడా ప్రార్థనాత్మతో పొందుకోగలమని సామాన్యుడే ఏలియా మంచి బలమైన ప్రార్థన చేస్తాడని యాకపత్రికలో ఉంది కదా మనం భూసంబంధమైన రాజ్యాన్ని చూస్తున్నాడు కానీ శిష్యుడు ఆత్మ సంబంధంగా ఆ భక్తుడు చూడబట్టి ఆ పెద్ద వర్షాన్ని రాబోతుందని చెప్పాడు మరి రంగులేని నీరు రుచి లేనటువంటి నీటిని ద్రాక్షరసంగా చేయగలిగాడు మరి ఏడు సార్లు ప్రార్థించగా అద్భుతం చూశాడు విశ్వాసంలో పరిపూర్ణత చేరాలంటే మనం క్రమంగా ప్రార్థిస్తూనే ఉండాలి జవాబు వచ్చే వరకు ప్రార్థించాలి విధవరాల్లోతో ఒకసారి భక్తులు కొంచెం నూనె ఉందని చెప్పినప్పుడు ఆ పాత్రలు తెచ్చుకో ఒక్క చుక్క వేయగానే అది పైకి వచ్చి నిండిపోయింది అంచులు ఆగిపోయింది అది నిజంగా అది వేస్ట్ కాకుండా దేవుడు కాపాడాడు ఎలీషా నువ్వు చెప్పినట్లు చేశానని ఆ తలుపు మూసేసి వెంటనే వెళ్ళి కృతజ్ఞతగా చెప్పుకుంది మనం పొనవగానే మనం రాజీ పోతాం కానీ దేవుణ్ణి స్థుతించే వాళ్ళంగా ఉండవు కృతజ్ఞత వాళ్ళంగా ఉండవు ఈ సందర్భంలో మనం దే మళ్ళీ సంప్రదించి తను ఎవరైతే సలహా ఇచ్చి తనకి మెయిల్ చేశాడో తన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంది అలా మనం ప్రభు మెయిల్ చేసినప్పుడు మనం మరి కౌంటీ ఆఫ్ బ్లెస్సింగ్స్ నేమ్ నేమ్ వన్ బై వన్ అన్నట్టుగా దట్ విల్ సర్ప్రైజ్ వాట్ ద లాడ్ హ్యాస్ డన్ మన కృతజ్ఞతతో మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి చెప్పాలి అయితే మరి కొన్నిసార్లు మరి గారిని పెళ్లి చేయండి పెళ్లి చేయండి సహ సహ సహాయార్ చేయండి సహాయపడండి అడిగిన తర్వాత పెళ్ళైపోయి అంత సుఖంగా ఉన్న తర్వాత ఎవరు మాట్లాడరు కానీ వాళ్ళ వివాహం లేనప్పుడు మాత్రం ఎవరు ఏ పాత్ర చేశాడని పాత్ర నిందిస్తారు అలాగే ఉంటాయి రోజులు కానీ మనం ప్రభు ఎడల మరి యథార్థంగా జీవించడం నేర్చుకోవాలి సైతాన్ని మాత్రం మనల్ని ఎప్పుడు గాను చింత కలిగించేదిగాను బృంగ తీసేదిగా ఉంటుంది శిక్షించేదిగా ఉంటుంది దేవుడేమో నడిపించేవాడు శుద్ధి చేసేవాడు వెలిగించేవాడు ఆదరించేవాడు బలపరిచేవాడు ముఖ్యంగా ఉద్యోగం ఇచ్చేవాడు మండే గుండె గలవాణిగా మార్చగలడు మన వ్యక్తిగత జీవితంలో విజయం కావాలి సేవా పదంలో జయించాలంటే కొన్ని మెలకువలు తెలుసుకోవాలి మన సమస్యలు ఎదుర్కోగలం ఎలా ఎదుర్కొంటాము ఆచారంగా జీవించే క్రైస్తవులుగా ఉంటే మనకు జవాబులు రావు క్రీస్తు పోలి జీవించవలసి ఉంది ఉద్యోగంతో ఉండే క్రైస్తవుడు మన మనకి గురువు దేవుడు క్రీస్తు కనుక ఆయన మాదిరిగా ఉంచుకోవాలి ఆయన స్వరూపంలోకి రావాలి రూపాంతర అనుభవంలోకి ఆయన జాలి కరుణ ప్రేమ క్షమ ఇవన్నీ మన హృదయాల్లో ఆత్మ ఫలాలు కూడా నిండి ఉండాలి మొత్తం ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో అందరినీ క్రీస్తు శిష్యులుగా మార్చగలిగి ఉండాలి క్రీస్తులో జీవం ఉంది క్రైస్తవులు ఉండటం మాత్రం కాదు కానీ మనము శిష్యులంగా ఉండాలి శిష్యరకం చేయడం అంటే దానికి ఒక పెద్ద టాపిక్ మన శిష్యులుగా ఉండి ప్రభువుని సేవించాలని దేవుడు కోరుకున్నాడు సమస్త మనుషులను శిష్యులుగా చేయమని చెప్పాడు వివాహాన్ని పదమూడు ముప్పై ఐదులో క్రీస్తు ప్రేమ కలిగి ఉంటే మన శిష్యులం కాగలమని కూడా సూటిగా మనకి ఉంది వాక్సిని అంగీకరించి అనుసరించే వారిగా ఉండాలి ఈ లోకంలో జీవించే నిశ్చయత ఉండాలి సమర్పణ కావాలి ఆత్మీయంగా సిద్ధపడి రాకడికే ఎదురుచూచే విశ్వాలుగా విశ్వాసులుగా జీవించాలి ఉద్యోగము సంఘము మరియు రాజ్యాన్ని ఓడించి పరలోకంలో చేర్చే విశ్వాసులుగా మనం మారాలి ఒకరినొకరు హెచ్చరించుకోవాలి నిందించుకోరాదు ఇదే మనకు అలవాటైపోయింది విమర్శించడం నిందించుకోవడం అది తప్పు అందుకోవడం లేదు కానీ ప్రభు సాయంత్రం అయ్యేటప్పటికీ మనం ఎవరెవరిని మనం విసుక్కున్నామో ఎవరెవరిని నిందించుకున్నామో వ్యర్థంగా మాట్లాడేమో మన ప్రభుత్వం శ్వాపడానికి కూడా అవసరం ఉద్యమం అప్పుడే మన హృదయాల్లో ప్రవేశిస్తుంది ప్ర మరి ఉద్యమం ప్రవేశించినటువంటి పేతులు ఒక్క ప్రసంగం ద్వారా మూడు వేల మంది రక్షించబడే దినాలు మళ్ళీ రావాలి ఏసు నామం హెచ్చింపబడాలని రోషం ఉండాలి నిజంగా దావీదు కూడా మరి ఎంత రోషము దేవుని యొక్క మరి సై సైన్యుల ప్రతిపతి యహోవాను నిందించడానికి ఈ సున్నత లేనివాడు ఏ పాడేవాడు అని చిన్నవాడు ఎంత రోషం తెచ్చుకుని ఆయన వాడిని చంపాలని గులియ దగ్గరికి మీదకి ధైర్యంగా వెళ్ళాడు కదా అది అది ఆ రోషం మనకి ఈ రోజుల్లో కావాలి గొప్ప పట్టుదలతో క్రీస్తుకులు జీవించే యోధులుగా మారాలి గొప్ప విశ్వాసము ధైర్యం ఈ లోకల్లో ప్రకటించే తపనగా క్రీస్త రక్షకుడిని చెప్పగలగాలి నామకర్త క్రైస్తవుల్లో జీవాన్ని చేయడానికి మన మన ప్రయత్నం మనం చేయాలి వారి కోసం నీరు ఖర్చాలి అప్పుడే భూమిని చేసే వాళ్ళు వీరే అని మనల్ని గురించి చెప్పగలిగిన శిష్యుల వలె మన గురించి కూడా వాళ్ళ గుర్తించగలిగిన వారిగా ఉంటాం మరి వాక్యాల్లో మూడు ఇరవై మూడులో ప్రభు ఎంతో ప్రేమగలవాడు నూతన వాత్సల్యం దినదినము నూతన వాత్సల్యం పుట్టే పుట్టి పుట్టే అంత కృపగల దేవుడు మనకున్నాడు మరి దాని పదిలో దేవుని సందిలో కనిపెట్టాడు మూడు వారాల సమాధానం రాల కానీ పదో అధ్యాయము పన్నెండు పదమూడులో ఒక చక్కటి మాట ఉంది నువ్వు ప్రార్థన ఆరంభించినప్పుడే నీ మాటలు వినబడ్డాయి ఆ రోజే జవాబు పంపాను కానీ అక్కడ సైతాన్ని అడ్డగించినప్పుడు మిఖాయిలు పంపించి సారీ మెకాయలు పంపించినప్పుడు అప్పుడు ఆ ప్రార్థనలకు ఆ జయించినప్పుడు ప్రార్థన జవాబు పొందుకున్నాడు ఆ విషయం కూడా వివరించాడు మన జవాబులకి రానప్పుడు ప్రభు మనకు చక్కగా వివరించి చెప్తాడని ఈ సందర్భం తెలుస్తుంది మరి ఒక చిన్న సంఘటన మనకి బైబిల్లో ఒక చిన్న ఎపిసోడ్ మనం తీసుకుందాం ఏజ్ కల్ ముప్పై ఏడులో మరి ఆత్మహత్యలో ఉజ్జీవిపటం అనుభవాలని మనం ఎదుర్కొంటాం ఈ మరి ఆ చాలా మంది భక్తులు ఆత్మవశులైనప్పుడు దర్శనాలు చూశారు కదా అప్పుడు ఎహెచ్కెల్ భక్తులకు కూడా ముప్పై ఏడులో మరి దర్శనాలు చూశాడు అక్కడ ఎండు లోయలో ఎండున ఎముకలు చూపిస్తాడు దేవుడు అప్పుడు ఇదేంటి అంటే అది నువ్వు ఎన్ని ఎముకలు ఉన్నాయి కదా అని చూస్తే అప్పుడు నువ్వు జీవాత్మను ప్రకటించు అని ప్రభు చెప్తాడు అవి ప్రకటించమంటే అవి ఎలా అది లోయలో పడిపోయి ఉన్నాయి అది తలకాయి తలకాయి కాళ్ళు చేతులు అన్ని ఎముకలు ఎక్కడెక్కడ చెదిరిపోయి ఉన్నాయి ఎముకలు అతుక్కుంటాయా అని మనసులో అనుకున్నాడు కానీ దేవుని మాటకు లోబడ్డాడు జీవాత్మను బ్రతికించమని పలుకు అన్నాడు సజీవంగా లేచి సైన్యమయ్యాయి కదా దేవుని వాక్యం వినే వ్యక్తులు మరి లెక్కించట జాగ్రత్తగా వాక్యం వినేవారు కావాలి ఎంతమంది వచ్చారో జనాలు అది కాదు ఎంతమంది వింటున్నారు ఎంతమంది ఆచరిస్తున్నారో కావాలి ఇక్కడ దేవుడు మరి అంత సూటిగా ఆ వేదికలతో మాట్లాడతాడు ఆ లోయలోకి పంపించాడు లోయలోకి పంపించినప్పుడు ఆ గతంలో అట్లా లోయలో ఎందుకు ఉన్నాయని అక్కడ ఆ వల్ల ఇస్రాయేలీలు మరణించినప్పుడు వాటి లెక్కకి మించి ఉన్నప్పుడు లోయలో పడేసేవాడు ఈస్గా అది క్షీణించిపోయి క్ష మరి శరీరం క్షీ కృషించిపోయి ఎముకలుగా అయిపోయి ఎక్కడక్కడ చెదిరిపోయి ఉన్నాయి ఎముకలు మరి అలా ఉన్నప్పుడు హెచ్కేలు మరి బాధ కలిగింది పాపు ఎటు చూసినా ఎముకలే ఎండిపోయి ఉన్నాయి మరి ఈ దినాల్లో మన జీవితాలు కూడా నిజంగానే ఎండినే ఎండిన కానీ సంబంధాలు లేని మనుషులుగా ఉన్నాం ఒక ఇంట్లోనే ఉంటాం ఒకరికొకరు మనసు మాట్లాడుకోలేము మరి మరి ఎన్నో జీవితాలు ఈ దినాల్లో తే విడాకులు దాకా వస్తున్నాయి మన దేవుని దగ్గర సంప్రదించడం మానేసి మరి కోర్టులకు వెళ్ళి వాళ్ళ జడ్జిల దగ్గర చెప్పుకునే గతిపట్టింది ఎంత భయంకరమైనటువంటి దినాలుగా ఉంటున్నాయి విశ్వాస జీవితాల్లోనే ఇటువంటి అనుభవాలు కూడా మనం ఎదుర్కొంటున్నాం మరి దానికి కారణాలు ఏంటో మనం సరిగ్గా సరి చేసుకోవాలి సమాధానం వెతికి వెంటాడాలని ప్రభు వాక్యం చెబుతుంది తగ్గింపు జీవితం జీవించాలి ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకోవాలి దాసుల స్వరూపం తీసుకొని మరి శిష్యుల కాళ్ళు కడిగినటువంటి తగ్గింపును మనం గమని వీరేం చేస్తారు వీరు ఎరుగారు క్షమించు అని క్రీస్తు శిలవలో నా మాటలు జ్ఞాపకం చేసుకోవాలి నిబంధన వివాహ జీవితంలో ఉండే నిబంధనలు మనం జ్ఞాపకం చేసుకోవాలి ఎప్పటికప్పుడు మనం రిఫ్రెష్ చేసుకుని ఆ మాటలన్నీ జానించుకోవటానికి జీవితం అంతా మనకు ఉపయోగించుకోవాలి అవన్నీ కష్టమందు లేమి ఎందునో శ్రమ ఎందునో ఆరోగ్యమందు బాధ ఎందునో నిన్ను విడవను అని చెప్పుకున్న మాట నలుగురు ముందు సభ్యుల ముందు చెప్పుకున్న మాటలు ఎంత త్వరగా మర్చిపోయే రోజులుగా ఉంటుంది విశ్వాసులు జాగ్రత్త పడదాం అయితే గృహాలు సంఘాలు అవిధేయత కారణంగా ఎండిన స్థితిగా ఉన్నాయి యాంత్రిక గడిచిపోతున్నాయి మెకానికల్గా యాంత్రికంగా జరిగిపోయే దినాల్లో అన్ని చుట్టూ గమనిస్తున్నాం ఇస్రాయల్ అవిధేయులై ఉండి యుద్ధాల్లో మరణించారు దేవుని మాటకు అవిధేయులై మరణానికి గురైపోయారు వారి శవాలు అరణ్యంలో రాలిపోయాయని కూడా బైబిల్లో చెప్పబడినాయి కదా ఆ దినాల్లో అవిధేయత అసమాధానంతో ఎండిపోయిన బ్రతుకులుగా పైకి జీవిస్తున్న పేరుండే కానీ మృతులుగా ఉన్నారని చెప్తున్నారు మనశ్శాంతి కరువైపోయింది అంటున్నారు చాలా మంది బంధువులు ఎంతో ప్రేమ చూపించారు వాళ్ళని చదివించాం వాళ్ళని ఆదరించాం ఇప్పుడు ఒంటరి అయిపోయాం మమ్మల్ని లెక్క చేయట్లేదు అని ఎన్నో కథలు వింటున్నాం మరి చదువుకున్న వారే సంస్కార హీనులుగా ప్రవర్తిస్తున్నారు మరి చదువుకున్న వాళ్ళే మరి అత్తమామల్ని మామల్ని సరిగ్గా చూడలేరు మరి బంధువులు సరిగ్గా ప్రేమించలేరు స్వార్థపరులుగా ఉంటే దినాలుగా ఉంటున్నాయి ఇప్పుడు సజీవంగా మరి ఉన్నామంటే అది గొప్ప ధన్యత మరి పవిత్రంగా జీవించటానికి నిర్ణయించుకున్నప్పుడే దేవుని దీవుని అనే గుర్తింపు మన అందరిలో రావాలి నిర్మించిన సృష్టికర్త మరవకూడదు లోబడే స్థితి కావాలి కృతజ్ఞతల మనసు కావాలి మరి సజీవంగా ఉండిట దేవుడు చేసిన గొప్ప మేలుగా గ్రహించాలి ఎండిన ఎముకలుగా కాదు సజీవంగా మనం ఉన్నాం మరి పుట్టుట మన చేతిలో లేదు ఆశీర్వదంగా ఉండటం మన దేవుని యొక్క కృప మరణం కూడా మన చేతిలో లేదు ఆయన చేతుల్లోనే ఉండదు కనుక గమనించుకోవాలి రెండవదిగా ఏ మరి తిరిగి చూడగా దేవుని స్వరం వినిపించింది ఎండని ఎముకలు మరి దేవునికి అది తెలుసు కదా ఎండని ఎముకలు బ్రతకగలవా అని మళ్ళీ తనే ఏ ప్రశ్నిస్తాడు జీవము లేదు శరీరాకృతి లేదు బ్రతకగలవా కుల కుటుంబాలు కూడా మళ్ళీ బ్రతుకుతాయా కొన్ని వీళ్ళు ఎక్కడ మారు మనసు పొందుతారు వీళ్ళు ఎక్కడ చర్చికి వస్తారు ఈ పిల్లలు ఎలా మారుతారు అని ఎంతో నిరుత్సాహపడే పడే జీవితాలకి ఇది ఒక నిరీక్షణ ప్ర ప్రార్థన ద్వారా ఆయన పలుకు ద్వారా జీవం రావచ్చు ఎనిమిది ఎముకల్లోని వచ్చిన జీవాన్ని ఇచ్చిన దేవుడు మన కుటుంబాలను సరిదిద్దగలడానికి గుర్తుపెట్టుకుందాం ఆ స్థితిలో సమాజానికి కుటుంబాన్ని ప్రయోజనకరంగా ఉండాలంటే ప్రార్థన అవసరం ఈ భక్తులు ఎంత చక్కని జవాబు ఇచ్చారండి ప్రభువా దేవా నీకే తెలియను ఈ బతకగలవంటే నీకే తెలియను పనంతా దేవునికి అప్పు చెప్పేశాడు ఇంకా నేనేం నాతో నా దగ్గరే లేదు ఇక్కడ అని చెప్పేసి నీకే తెలియను అనగానే ఇక నాకు అప్పు చెప్పావు కదా నేను చేస్తానని అప్పుడు ఏం చేశాడు దేవుడు అని కుటుంబాల్లో కొన్ని జవాబు రాని బాధలు ఉంటాయి కదా అప్పుడు ఆయనకే అప్పు చెప్పుకోవాలండి ఆయనే చూసుకుంటాడు అప్పుడు హెచ్కల్తో తిరిగి దేవునికి అప్పగిస్తే ఆయన చూసుకున్న అనుభవాల్లో నేను మరి మనం మనం సొంత ప్రయత్నాలు చేసుకుంటే పతనం అయిపోతాం ఎండిన ఎముకలు లారా యహో మాట అలకించుడి అని ప్రకటించమన్నాడు ఎగ్జాక్ట్గా ఏ మాట పలికాడో ఆ మాట ఏహెచ్కల్ పలికాడు మనం కూడా దేవుని మాట అక్షరాల పాటించడంలో శ్రద్ధ వహించాలి ప్రకటించమన్నాడు ఏదో రోజు మరి మరలా మరి మరి ఏదో రోజు మరలా మరి మనం తిరిగి మనం ఏదో అనుభవాలు సంపాదించుకోగలం దేవుని కృపలో ఆ మాట వినే వరకు మనం శ్రమపడాలి దేవుని మాట వినాలి ఆత్మీయత విశ్వాసము క్రమము యథార్థ నిజాయితీ చాలా అవసరమని మనం జీవితాలు గ్రహించుకోవాలి ఆ దాబద్ధ బోధలు వాక్యాధారం లేనివి మనకి మేలు కాదు గ్రహించుకోవాలి జీవ మాటలు వాక్కులు ఉద్యోగంతో కూడిన ప్రసంగాలు కావాలి అది విని నమ్మాలి ఆచరించాలి సంఘంలో ఫ్యామిలీలో దేవుని మాట వినాలి హెచ్కెళ్ళి దేవుడు చెప్పిందే వ్యక్తులకు తెలపాలి అదే చేశాడు నీటిలో కొట్టుకుపోయే మనిషికి బిర్యానీ పొట్లం కావాలా ఈ డబ్బులు కావాలా అని అడిగితే కుదరదు వాళ్ళకి ఏం కావాలి రక్షణ కావాలి ఎలా రక్షించుకోవాలో ఏదో ఉన్న పంపన్న వాళ్ళన్నా రిస్క్ ఏదో రకంగా ఆలంబం రక్షించాలి అదే రీతిగా మనం నరకంలో పోయే వాళ్ళని జోగుతున్న వాళ్ళని మనం మరి రక్షించడానికి శ్రవపడాలి ప్రార్థన చేయాలి మనం చేయత ఇవ్వాలి మరి నరకం నుంచి తప్పించుకునే మార్గాల్ని ప్రభువుని అడిగి వారికి సహాయపడాలి కనబడే సహోదరుని ప్రేమించకపోతే కనబడిన దేవుణ్ణి ప్రేమించగలమా మరి ఉప్పు స్తంభంలో కరలేకుండదు చనిపోయిన వారికి చదివి కదిలీ ఉండదు కదా కదిలిక ఉంటే బతుకున్నట్టు లెక్క మనం బతుకున్నామంటే అది గొప్ప ధన్యత సహోదరుల ఐక్యత కలిగి ఉన్నట్టు ఎంత మేలు ఎంత మనోహరం కుటుంబాల ఐక్యత ఎంత మనోహరం అండి ఎంత సంతోషం ఎంత సమాధానము ప్రభు యహోవా సలవిస్తున్నారు ఏమనగా ఆ మార్చి ఎంత చక్కగా ప్రభు ఒక యహోవా ఏమనగా బైబిల్ ఎంత చక్కటి వాగ్దానాలు ఉన్నాయండి సెలభించినది ఏంటో మనం గమనించుకోవాలి దాన్ని మనం చూ చూసుకోవడానికి ప్రయత్నించాలి అది తప్పకుండా ప్రభు మనకు జవాబిచ్చే దేవుడు సంఘంలో మనియాలకి మొదటి రోజే విన్నాడు ప్రార్థన మన ప్రార్థనలు వెంటనే అనుకోవద్దు అన్నీ వింటాడు సైతానే మనకి మన బలహీనతల వల్ల మరి సైతాన్ని అడ్డగించడం వల్ల మనం అందుకోలేకపోతున్నాం తను దేవుడు మాత్రం నమ్మదగని దేవుడు ఖచ్చితంగా దేవుని మాటలు వినాలి గ్రహించుకోవాలి దేవుని వాక్యము అప్పుడు హృదయంలో పనిచేస్తుంది దేవుని వాక్యం బోధించారు వాక్యం నాకు శక్తి ఉంటుంది క్రీస్తు ఎంతో చక్కటి వాక్యాన్ని బోధించారు సువార్త బోధించారు అదే ప్రజలను ఆకర్షిస్తుంది దేవుని వాక్య ప్రచురించగా గొప్ప ఉజ్జీవము ఉత్తేజము మనకు సైన్యం అయిపోయినాయి అదే రీతిగా ఏజకే కాలంలో జరిగిన అనుభవాలు దర్శనాలు జరిగిన రీతిగా మన జీవితాలు చేయడానికి ఆ వాక్యాలు మనకి ఇచ్చాడు కాబట్టి ఈ దినాల్లో ఆ వాక్యాన్ని మనం చక్కగా పునరుజ్జీవం కలిగించుకోవడానికి మన జీవితాలు మన కుటుంబాలు ఉజ్జీవింపడటానికి ఉపయోగించుకుందాం దేవుని మాట విందాం మరి ఎంకలుగా మారకుండా అతికి అతకని అనుభవాలు రాకుండా మనం సంపూర్ణమైన విధేయతతో ఐక్యతతో జీవిద్దాం ఆశీర్వాదకరంగా మారదాం మరి ఉద్యీవంతో ప్రార్థన అవసరం అని దేవుని మహిమ ఆయన ఎందుకు ఉద్యోగం రాదు అంటే ఒక ఆయన చెప్తారు మనం ప్రార్థన అవసరత గుర్తించలేకపోతున్నాం ఏ ప్రార్థన ఎక్కడ ఎవరికి అవసరమో బిడ్డలకు వరకు పట్ల భర్త పట్ల సమాజం పట్ల బంధువుల పట్ల ఎలాంటి ప్రార్థన అవసరం మనం గమనించుకోవాలండి తోటి వారి పట్ల వారికి ఒక్కొక్కరికి ఏ లోటుందని గమనించుకుని నీటితో వారి కోసం ప్రార్థించడం అవసరం దేవుని మహిమను మనం దొంగిలించకూడదు మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు నిర్లక్ష్యం వల్ల కూడా మన ఉద్యోగం పొందలేకపోతున్నాం కొన్ని అనవసరమైన భయాల వల్ల కూడా మనం ఉద్యోగం పోగొట్టుకుంటున్నాం సువార్తను చులకనగా భావించడం మరి ఒక పాటలో కూడా మాట ఉంది ఏసయ్య సహనము తోడ చెలగాటమా ఏసయ్య సహనాన్ని చెలగాటంగా చూస్తున్నావా చెల మరి మరి చులకంగా చూస్తున్నావా ఆయన ప్రేమను చులకంగా చూస్తున్నావా ఆయన దయను సులకంగా చూస్తున్నావా గమనించుకుందాం దేవుని వాక్యము ప్రార్థన సహవాసంలో ఎడితేక ఉండాలని కూడా మనం ఎంతగానో కోరుకున్నాం అందుకనే మనం ప్రకాశించాలి పరిగెత్తాలి సహాయం చేయాలి పోరాడాలి ఆత్మలు విత్తాలి పట్టుదలగా ఉండాలి ఆయన కృపకొర కనిపెట్టుకుని మన జీవితాలను సార్థకం చేసుకుందాం మరి ఇంత గొప్ప సందేశాన్ని మరి సేకరించి చెప్పడానికి ప్రభు నా కృపనిచ్చాడండి ప్రభు కృప మనందరితో ఉండి మనల్ని ప్రతి దినము కూడా ఉజ్జీవంతో మరి ప్రభుని ఆరాధించి ఆరాధకులుగా మారదాం ప్రభు కృప మనందరితో ఉండుగాక ఆమె నేటి క్రైస్తవ సమాజానికి ఉద్యోగం చాలా అవసరం అనే అంశం మీద ఇంకా మరి కొన్ని తలంపులు నా దగ్గర సేకరించినవి ఉండగా రెండో భాగంలో నేను చెప్పాలని ఆశిస్తున్నానండి సంఘ చరిత్రలో గొప్ప దైవ సేవకులు ఉజ్జీవంతో సేవ చేశారు దానికి ఆధారము దేవుని యొక్క వాక్యమే కదా వాక్యము ఉజీవాన్ని కలిగిస్తుంది భక్తుని మాటల్లో మరి వాక్యము సత్యమైంది క్రీస్తు కూడా నేనే మార్గము సత్యము జీవము అన్నాడు ఆ సత్య వాక్యం వల్లే మనము ఉజ్జీవాన్ని పొందగలమని తెలుసుకుందాం క్రీస్తు కూడా మత్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవైలో సువార్తను ప్రచురించడంలోనే ఉద్యమం ఉందని చెప్పారు వెళ్ళి సువార్త అన్ని ప్రాంతాల ప్రకటించమని కూడా ఆదేశం ఇచ్చాడు సర్వాధికారం ఇచ్చాను అని వెళ్ళా అని చెప్పాడు కూడా అది ఆ శిష్యులు చెప్పిందే మనకు కూడా ఇది నాటికి అదే ఆధారం ఉద్యమం ఆధారంగా సంఘాలు స్థాపించబడ్డాయి వాళ్ళ హృదయాల్లో వాక్యం మండించగా పరిశుద్ధాత్మ తాకిడితో దూర దూర ప్రాంతాలకి శ్రమలు కోర్చి తెలియని ప్రాంతాలకు వెళ్ళారు అబ్రహాంబలే మరి వెళ్ళమంటే వెళ్ళిపోయారంతే అప్పుడు విమానాలు ఏం లేవు వాళ్ళు విమాన మరి వాళ్ళు సముద్రయానంతో చేస్తూ గమ్యము చేరగలము లేదో అనే ఆలోచన లేకుండానే ప్రభు కొరకు నిలబడ్డారు మంచి సేవ విధేయత చూపించారు మరి మంచి అద్భుతమైనటువంటి ఉద్యోవాన్ని అనేక ప్రాంతాల్లో ఒక ట్రైబుల్ ఏరియాల్లో కూడా నో టర్నింగ్ బ్యాక్ అనేటువంటి నినాదాన్ని ఆ ట్రైబుల్ వాళ్ళు పాడటం కూడా ఒక భక్తుని యొక్క సేవా ఫలితమే కదా వాళ్ళు నాలుగు రంగులు వాడేవాళ్ళట ఏంటంటే నలుపు రంగు మరి పాపాది గుర్తు మరి ఎరుపు రంగు ఆయన క్రీస్తు రక్తంతో రక్షించబడ్డ గుర్తు బంగారు రంగు ప్రలోకానికి గుర్తు తెల్ల రంగు పరిశుద్ధ గుర్తు ఈ నాలుగు రంగులతోటి వాళ్ళకి ఈజీగా అర్థం అవుతుంది అనేక ప్రాంతాలు ఈ నాలుగు రంగులు విజిటరీస్ వాడారని చెప్తారు ఉద్యీమము ఎన్నో పుస్తకాలు రాశారు వాళ్ళు ఎన్నో పాటలు కూడా రాశారు ఉద్యమాన్ని మనం ఎందుకు చూడలేకపోతున్నాం అంటే కొన్ని కారణాలు కూడా ఉన్నాయి అయితే కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాలి మరి మరి మొదటి ప్రాథమిక అనుభవం ఏంటంటే రక్షణ పొందాలి రక్షణ స్థిరత కావాలి మరి క్రీస్తు రక్తంలో కడుగుబడిన అనుభవంలో మన మన హృదయంలో ఉండే రక్షణానంత ఉరకలు వేయాలి ఉప్పొంగాలి అప్పుడు నిత్యత్వంలో మనకి పాలు పంపులు ఉన్నాయి అనేటువంటి సంతోషంతో మనం నిరీక్షణతో సేవ చేయడానికి ఆరంభించాలి కృతజ్ఞతతో స్థుతి చేస్తూ సాగిపోవాలి ఆనందంగా మనం ఇతరులతో మన సంతోషాన్ని పంచుకోవాలి మరి గాడ్స్ లవ్ ఇస్ కంప్లింగ్ మీ అని జీసస్ జీసస్ గురించి ఆయన ప్రేమ బలవంతం చేస్తుండగా పౌలు ఎన్నో పత్రికలు రాశాడు ఎంతోమంది ఉద్యమింప చేశాడు తన పత్రికలు ఎంతో ఉద్యమాన్ని కలిగిస్తాయి కదా ఈ రకంగా క్రీస్తు గురించి మరి ప్రవీణ్ పగడాల కూడా మరి కాకినాడలో కూడా చక్కటి వాక్యం చెప్తూ నా రాజు ఎక్కువగా నా మైకింగ్ అని చెప్పేవాడు నా గౌరవించేవాడు హతసాక్షి అయ్యాడు కదా మరి ఆయన పురాతన మొదలుకుని గొమ్మలారా మీరు పైకెత్తుని రాజు ప్రవేశిస్తున్నాడు మన రాజు అది మరి అక్కడ వివిధ వంశీలారా ఎఫ్ మీరు ఉత్సాహంగా గంతులు వేయాలి సంవత్సరంలో గడుస్తుండగా ఆయన నూతనపరుస్తాడు మన కార్యాలను సఫలపరుస్తాడు అని చక్కగా సందేశం ఇచ్చారండి ఆయన ప్రసంగాలు చేసే ఆరాధికుడు నమ్మిన దేవుడు మహారాజు అన్నాడు ఆయన ఉద్యమం రగిలించాడు అందుకనే ఆయన గురించి వేలాది లక్షలాది ప్రజలు ఇప్పటికీ ఆయన స్మరిస్తూనే ఉన్నారు చక్కని మాటలు ఏంటంటే దైవవాక్యంలో ప్రవీణుడివి ప్రవీణ ప్రగడాల ప్రవచన గగనమాల దైవవాక్యము మణిమాల ధర్మ మార్గ దీపమాల ప్రవీణ్ ప్రగడాల విజయ క్రైస్తవ సౌరభానివి కృప గాన స్వరమాల క్రీస్తు ప్రేమ తరంగమాల అసలు ఎంత చక్కటి అండి కొన్ని సవాళ్ళు మరి ఇదంగానే అన్ని మంచి మాటలు మరి ప్రభులో వాక్యములో ప్రవీణుడివి క్రైస్తవ జాతి రత్నానివి మరి ప్రభు సాక్షి దీపానివి పరలోక మరి మంగళ గీతి మాలికవి సైతాను కోపం కునుగుతోంది సత్య గర్జన మార్మోగుతుంది వాక్య ముత్యాల వెలుగువి మరి ప్రవీణ్ పగడాల అని ఎంతగానో ఎంతో మంది సిగ్గీతాలు రాశారండి జీవంకి అనుభవించాలి మన పాపాల నుంచి విడుదల పొందిన స్థిరత పొందిన తర్వాత మరి మరి క్రీస్తు వరకు సాక్షులుగా నిలబడాలి ఆత్మల రక్షణ భారం కలిగి ఉండాలి రెండవదిగా ఆమె ఇతరులతో పంచుకోవాలి అందుకనే దావేదంటాడు నీ రక్షణాందం నాకు మరలా పుట్టించు సమ్మతి గల మనసు మనసు ఇచ్చి దృఢపరచు మరి రక్షణాంతము అతిక్రమంలో చేయు వారికి నా క్రియ నీ చేసే క్రియలను బట్టి రక్షణ వివరిస్తాను నేను పొందిన రక్షణ ఇతరులకి చెప్పి వాళ్ళ విజయాన్ని రగిరిస్తానని కూడా తన మాటలో వాక్యంలో చెప్పాడు వాక్యం హృదయాలు ఎంఐ గ్రా ఎంఐ గ్రామంలో విడిచిన పునరుద్ధానం తర్వాత క్రీస్తుతో క్రీస్తు మాటలు తన వాళ్ళ వాళ్ళ మనకు హృదయాలు మండలేదా అంటాడు మనకి దేవుని వాక్యము క్రైస్తవులకు మండాలండి ఆయన కోసం ప్రభావితం అవ్వాలి ఇతరులకు మన యొక్క మరి సువార్త చేరాలి ఆత్మ జాలిగా మారాలి అది మనకు రెండవ భాగం మూడవదిగా మనము నిరంతరము ఆయన సన్నిధి కోరుతూ పరిశుద్ధాత్మతో ఉద్యోగం పోడాలి పరిశుద్ధాత్మ ఉద్యమం మనకు కావాలి మన ఎందుకనే దావీదు నీ సన్నిధి నుంచి త్రోసి ఎద్దు నీ పరిశుద్ధాత్మ తీసివేయకు రెండు మాటలు చాలా అవసరం రోజు మనం అదే అడుక్కోవాలి నీ సన్నిధి త్రోసివేయకు ఆ మరి మోసే కూడా నీ సన్నిధి కనపరచమని అడిగాడు మరి దావిని కూడా అదే తపనతో నీ సన్నిధి త్రోసివేయకు నీ పరిశుద్ధాత్మ తీసివేయకు అనే రెండు విషయాలు మనం కూడా ప్రార్థించుకోవాలి గతంలో యోన కూడా మరి ఆ నీ వెళ్ళి నినివే వాళ్ళకి చెప్పమంటే తను అవిదేవుడై తర్శించుకుపోతాడు అక్కడ అప్పుడు తనకి అక్కడ ఓడలు మరి వాళ్ళ అక్కడ అడుగునప్పుడు నిద్రపోతాడు దేవుస్తుంది దూరం అయితే నిద్రపోతను వస్తుంది నిర్లక్ష్యం వస్తుంది అయితే అప్పుడు తను దేవుడు తనకి ఒక పెద్ద తుఫాను రప్పించి ఆ ఓ నిద్రపోతా అని వాళ్ళతో తిట్టించే తిట్టించుకొని దాంట్లో పడేయమని చెప్పినప్పుడు మరి చేప గర్భాన్ని దేవుడే నియమించి కక్కివేసే పరిస్థితి ఇచ్చి తర్వాత తను సిగ్గుపడి పశ్చాత్త నిమ్మే వాళ్ళందరికీ తిరిగి తిరిగి పరిగెత్తి సువార్త బోధిస్తాడు వాళ్ళ ఉజ్జీవంతో మరి పశువులతో సహా ఉపవాసం ఉండి రాజుతో సహా గోని పట్ట కట్టుకుని వాళ్ళందరికీ ఉజ్జీవంతో ప్రభుని సేవించగా రక్షించబడతారు దేవుడు చేయవలసిన కీడు తొలగిపోతుంది అదే రకంగా మనం కూడా మరి అనేకుల కీడు తొలగించాలంటే మనం భార్యతో సేవ చేయాల్సిన యోనవలే అవసరం అయితే మూడు విషయాలు మనకి ముఖ్యమైనవి రక్షణ స్థిరత కావాలి క్రీస్తు సువార్త ప్రకటించాలి పరిశుద్ధాత్మ సన్నిధి మనతో ఎప్పుడు ఉండాలని కోరుకోవాలి ఈ విధంగా మనం ఉద్యీవం గురించి ఇప్పుడే మనము హేష్ యొక్క ప్రవచన వాక్యాల ద్వారా ఎముకలు ఎవరికి గడగడ శబ్దం పుట్టినట్టుగా ఏ ఎండిపోయిన అనుభవాలు వాళ్ళు ఇప్పుడు మనకి లెంట్ దినాల్లో ఉన్నాం లెంట్ అంటే స్ప్రింగ్ అంటే ఎండిపోయినవి చిగురించడం మన ఎండిపోయిన జీవితాలు ఉద్యీవంతో జిగుర్చాలని మనం ఆశిస్తూ మనం ప్రార్థించి మరి ఈ మూడు పాయింట్స్లో రక్షణ ఆనందంతో ఆనందపడుతూ మరి ఆయన ఆత్మజాలరీగా సువార్త ప్రకటిస్తూ పరిశుద్ధాత్మ సన్నిధి కోరుకుంటూ ముందుకు సాగిపోదాం అట్టి కృప మనందరికీ పదే పదే అనుగ్రహించుగాక ఆమెన్